నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏదైతే నిన్నటి దినాన ఇద్దరు శాశ్వత మాజీలు, అంటే ఇంకా వాళ్ళు శాశ్వతంగా మాజీగానే ఉంటారు కాబట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ మంత్రి పలమనేరులో ప్రజాగళం అనే పేరుతో నిర్వహించినటువంటి సభలో ప్రసంగించినటువంటి మాటల గురించి ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేశారో స్థానికంగా ఉండే మాజీ మంత్రివర్యులు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మొట్టమొదట వాళ్ళు నన్ను చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. చెప్పకపోతే ఏం చేస్తానో కూడా నేను ఇప్పుడు చెప్తా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఉంటే ఆయన ఇక్కడికి విచ్చేసి మన పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తాము అని చెప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిని దుర్భాషలాడి ఏదైతే ఆయన ఒక్కటి కూడా నిజం లేకుండా అన్నీ కూడా అవాస్తవాలు మాట్లాడటం జరిగింది. నన్ను దుర్మార్గుడు అని కూడా మాట్లాడటం జరిగింది. నిన్ను తిట్టినటువంటి వ్యక్తి, పార్టీలు మారినటువంటి వ్యక్తి, ఆయన అన్ని రోగాలకి ఏదో మందు అంట. అన్ని రోగాలకి మందు అయితే మన కరోనాకి ఆయన్నే వాడుకోవాల్సిందే. ఏడికి పోయింది ఈ మందు కరోనా టైంలో? కరోనా సమయంలో ఈ మందును వాడుకుంటే బాగుండేదేమో అని కూడా నాకు వింటే నవ్వు వచ్చింది. నువ్వు భయపడి హైదరాబాద్లో దాక్కున్నావు, ఈయనేమో బెంగళూరులో దాక్కున్నాడు.
ఈ అన్ని రోగాలకి మందుని మీరు వాడుకొని నువ్వు సంఖలో పెట్టుకొని రాష్ట్రం అంతా తిరిగిండొచ్చు కదా ఆ రోజు. అన్ని రోగాలకి మందు అమర్నాథ్ రెడ్డి కాబట్టి ఆయన నా సంఖలో ఉన్నాడని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి ప్రజల్లో తిరిగింటే బాగుండేదని కూడా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తూ, మీరు ఎన్ని కుయెత్తులు పన్నినా, ఎన్ని అబద్ధాలు మాట్లాడినా పలమనేరు నియోజకవర్గ ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎలాంటి వాడు, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ఎలాంటి వాడు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నన్ను పలమనేరుకు హంద్రీనీవా నీళ్లు తెచ్చాడా అని అడిగాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు నా పక్కనే ఉండే కుప్పానికి కనీసం కాలువ పనులు కూడా పూర్తి చేయలేకపోయావు. మేము మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలువ పనులన్నీ కూడా పూర్తి చేసి కుప్పానికి నీళ్లు అందించాం. నీ హయాంలో కుప్పానికి నీళ్లు రాలేదు, గుర్తుపెట్టుకో. వచ్చాయా? రాలేదు. కానీ నీకు ఇప్పుడు దిక్కు తోచినటువంటి పరిస్థితి. కుప్పంలో నువ్వు ఓడిపోతూ ఉన్నావు, రాష్ట్రంలో నువ్వు ఓడిపోతూ ఉన్నావు అని నీకు తెలుసు. కాబట్టి నువ్వు ఇక్కడ వచ్చి ఈ నియోజకవర్గంలో ఎన్ని జాకీలు పెట్టి లేపినా నీ పార్టీకి స్పందన ఉండదు. దానికి నిదర్శనం నిన్న జరిగినటువంటి సభ అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈయన జాతీయ నాయకుడు, జాతీయ పార్టీ అధ్యక్షుడు అని చెప్తారు. జాతీయ పార్టీ అధ్యక్షుడు జౌళి వీధిలో ఎవరైనా మీటింగ్ పెడతారా? ఎప్పుడన్నా చూసినామా మనము? నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి, నేను ఎమ్మెల్యే కాకుండా వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడు జౌళి వీధిలో మీటింగ్ పెట్టిన చరిత్ర లేదు. ఈ పలమనేరుకి జౌళి వీధిలో మీటింగ్ పెట్టిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా ఏ పార్టీలైనా, ఏ రాజకీయ పార్టీ అయినా జౌళి వీధిలో మీటింగ్ పెట్టిందా? ప్రజలు కరువు అయ్యారు, ప్రజల్లో స్పందన లేదు మీ పార్టీకి, మీకు మీ మీద నమ్మకం కోల్పోయారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడావు. ఇప్పుడు రా, బయటికి రా, పరదాలు కట్టుకొని అన్నావు. పరదాలు కట్టుకొని తిరిగేది కాదు, ఇప్పుడు బయటికి వచ్చి తిరిగి అన్నావు. నేను చూడలా జనసముద్రం కడప జిల్లాలో జనస జనసముద్రాన్ని చూశారా నిన్న? కాబట్టి ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే నిన్న మాట్లాడినటువంటి మాటలన్నిటికీ కూడా నేను క్లుప్తంగా సమాధానాలు చెప్తా. నువ్వు ఏదైతే నన్ను ఐదు కోట్లు విలువ చేసే శివాలయం ఆస్తి కొట్టేశాడు అని కూడా మాట్లాడావు. నేను ఎక్కడికి రమ్మన్నా వద్దు, ఎక్కడా కూడా వద్దు, అన్నీ కూడా మీరు కన్నా సాయంత్రం లోపు నాకు జవాబు చెప్పలేదంటే నేను రేపు పది గంటలకు శివాలయంకి వచ్చి ఆ దేవుడు ముందరే ప్రమాణం చేస్తా. అన్నీ కూడా నిజాలే మాట్లాడతా. నేను మీలాగా అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నిరూపించగలిగితే మీరు ఏం చెప్తే, ప్రజలు ఏం చెప్తే దానికి నేను వింటా.
అదేవిధంగా మీరందరూ కూడా గమనించాల్సింది, ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక అమ్మాయి మిస్బా చనిపోయింది. మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. మనం అందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాం. దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడారు. మిస్బా మరణానికి మా పార్టీకి ఏ మాత్రం సంబంధం ఉంది అని నిరూపించినా కూడా మేము మీరు చెప్పిన దానికి మేము తల ఉంచుతాం. ప్రజలు మీరు గమనించండి, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏదైతే మాట్లాడాడో ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా అబద్ధమే ఉంది. ఒక్క నిజం కూడా నేను మాట్లాడలేదు. మరీ ముఖ్యంగా ముస్లింలని మీ ఇండ్లు దోచేస్తాడు స్పెసిఫిక్గా మాట్లాడాడు, మసీదుల్ని కబ్జా చేస్తాడు అని. ఈ పెద్ద మనిషి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మీకు అందరికీ కూడా గుర్తుందో లేదో, ఈ పెద్ద మనిషి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాట్లాడినటువంటి మాటలు మీరు వినాలా?
నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. మళ్ళీ మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు జరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.
అంటే రెండు వేల విధ్వంసం చేస్తాడు. ఇప్పుడు నువ్వు మోడీతో కలిసి రాజకీయం పంచుకొని సీట్లు పంచిపెట్టి ములాఖత్ అయ్యి వాళ్ళ చుట్టూ వాళ్ళు వద్దన్న నాలుగు ప్రదర్శనలు చేసి ఈరోజు కలిసి రాజకీయం చేయడానికి కలిసి కూటమిగా ఈరోజు నువ్వు వెళ్తున్నావు. ప్రజలు గమనించాలి ఇదంతా కూడా. చంద్రబాబు నాయుడు ఆ రోజు చెప్పినటువంటి మాటలు ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు ఎలాగో మనం ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి రాము అనే స్పష్టత చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కాబట్టే కేవలం బీజేపీతో అయినా బాగుంటే రేపు నన్ను జైలుకి పోనీకుండా ఉంటారు, ఈ అక్రమ కేసులు ఏదైతే స్కామ్లు ఉన్నాయో వీటిలన్నింటిలో కూడా నన్ను మళ్ళీ జైల్లో ఎక్కడ పెడతారో అనే భయపడి కేవలం ఈరోజు నువ్వు బీజేపీతో పొత్తు పెట్టుకొని మోదీని పొగడటం జరుగుతూ ఉంది. ఆనాడు మోదీని తిట్టడం జరిగింది. అంటే ముస్లిం మైనార్టీలకి చెడ్డ చేసేవాడు మోడీ అని నువ్వే చెప్పి ఈరోజు ఆయన్ని ఆయన పరిపాలన బాగుంది అని ఈరోజు నువ్వే చెప్తున్నావంటే ప్రజలారా ఇది గమనించాలి. ఈ రాష్ట్ర ప్రజలని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తారని చెప్పలేదు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను పలమనేరుకి ఏం చేశానని కూడా ఎక్కడా చెప్పలేదు. మీరు గమనించండి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పలమనేరుకి ఇది చేశాను, నా వల్ల ఇది మంచి జరిగింది ప్రజలారా, మీకు ఈయన ఎక్కడైనా చెప్పాడా? చెప్పలేదు. కేవలం వచ్చాడు, పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను విమర్శించాడు. నేను ఈరోజు పలమనేరు ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పదహైదు వేల పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి ఇండ్లు కట్టించాం, ఆసుపత్రిని నిర్మించాం. ఆసుపత్రి ఎలాంటి స్పెషాలిటీ, మంచి స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నటువంటి సదుపాయాలు పలమనేరులో కల్పించాం. మీరు చేశారా? చేయలేదు. ఇప్పటికి కూడా స్పష్టంగా మేము వస్తే ఈ పలమనేరుకి ఇది చేస్తామని ఎక్కడ చెప్పినటువంటి దాఖలాలు లేవు. పోనీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా చేశారా అంటే చెప్పినటువంటి దాఖలాలు లేవు. కేవలం విమర్శించడం, దూషించడం, వాళ్ళ పార్టీని పొగట్టం, ఆయన్ని అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో మన రెండు వేల తొమ్మిదిలో అక్కడ గెలిచి రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వచ్చి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ గెలిచి మళ్ళీ అక్కడికి పోయి, అంటే చంద్రబాబు నాయుడిని తిట్టాడు, తిట్టినప్పుడు తిట్టించుకున్నాడు. అలాంటి వాళ్ళని ఈరోజు మళ్ళీ పొగిడి అమర్నాథ్ రెడ్డికి ఓటేయమని నువ్వు అడుగుతున్నావు. అర్హత ఉందా మీ పార్టీకి? మీరు సమాధానం చెప్పాలా? ఇవన్నీ ఏమీ చేయకుండా నా మీద మీరు మాట్లాడినటువంటి మాటలు, నేను పదహైదు పర్సెంట్లు డబ్బులు తీసుకున్నాను అన్నాడు. అదేవిధంగా వాళ్ళు తెచ్చినటువంటి రోడ్లు ఆగిపోయాయి. వాటినన్నింటినీ కూడా మళ్ళీ మనం అధికారంలోకి వస్తే మీరు ఇవ్వాలి అని ఈయన గారు చంద్రబాబు నాయుడు అడగటం ఎంత తమాషాగా ఉందంటే, ఆ శాంక్షన్ అయినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తి అయిపోయాయి. ముప్పై శాతం పనులు నీ పుణ్యమా అని ఆగిపోయాయి, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా మాజీ వర్యులకి. నీ పుణ్యమా అని ఆ ముప్పై శాతం ఆగిపోయాయి. గతంలో ప్రెస్ మీట్లో చెప్పా. ఇప్పటికీ మనం అధికారం వచ్చిన తర్వాత మూడు సార్లు బిల్లు వస్తే మీకు అందరికీ కూడా, మీడియా సోదరులకి, పలమనేరు ప్రజలందరికీ కూడా గుర్తుందో లేదో, రెండు వేల ఇరవై రెండులో ఆయన స్వగ్రామమైనటువంటి కెలవాదిలో కూర్చొని శ్రీనివాస కన్స్ట్రక్షన్ వాడెవడు అడ్రస్ చెప్పినాడు, వాడు బెంగళూరులో ఉంటాడంట, వాడి దగ్గర పోయి తెచ్చుకోమని డబ్బులు వాడు చేసిండే అని ఎటకారంగా మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయారేమో, నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. అప్పుడు ఒకసారి బిల్లు వస్తే వాళ్ళను నానా ఇబ్బందులు పెట్టి ఆ సబ్ కాంట్రాక్టర్కి బిల్లు ఇవ్వకపోవడం దుర్మార్గం కాదని అడుగుతా ఉన్నా. తర్వాత మళ్ళీ రెండోసారి బిల్లు తెచ్చాం, అప్పుడు సగం డబ్బులు ఇచ్చి సగం ఇవ్వకుండా ఇప్పటికీ వాళ్ళు నీ ఇంటి దాకా తిరుగుతూ ఉన్నారా లేదా? నేను మొన్నే చెప్పా ప్రెస్ మీట్లో, వాళ్ళు కన్నా నువ్వు తప్పు చేసింటే ఆ పాపం నీకు చుట్టుకుంటుంది అని కూడా చెప్పిన. లే మేము మేము కన్నా ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ పాపం నాకు చుట్టుకుంటుందని కూడా చెప్పారు. అదేవిధంగా పదహైదు పర్సెంట్ కమిషన్, పదహైదు పర్సెంట్ నేను కమిషన్ తీసుకున్నాను అంటున్నారు. ఇంతవరకు నోరు తెరవకూడదు అని గత నెల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నా, కానీ ఇప్పుడు తెరవాల్సి వచ్చింది కాబట్టి తెరుస్తున్నా. జరిగినటువంటివన్నీ కూడా మీకు తెలియాలి. ఫిబ్రవరిలో ఇరవై ఏడవ తేదీ నాడు ఏదైతే నేను శ్రీనివాస కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడి ఆ రోడ్డు టెండర్ వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి, అయ్యా ఇబ్బందిగా ఉంది, గడప గడపకు వెళ్ళినప్పుడు ఆ ఊర్లో అందరూ కూడా నేను ఎమ్మెల్యే కాబట్టి నన్ను రోడ్లు వేయమని అడుగుతున్నారు, దయచేసి రోడ్లన్నా వేయండి లేదా క్యాన్సిల్ చేసుకోండి అంటే, అన్నా మీరు మీకు కావాలంటే సబ్ అగ్రిమెంట్ చేసిస్తాము, మీరైనా వేయండి, మీ తాలూకా వాళ్ళు ఎవరైనా వేయండి అని చెప్పడం జరిగింది. రాసిచ్చారు రైటింగ్లో. వేసిన తర్వాత ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నాడు అక్షరాల ఏదైతే నేను చేసినటువంటి వర్క్ గ్యారిసన్ కన్స్ట్రక్షన్ పేరులో అగ్రిమెంట్ అయితే ఐదు లక్షల రూపాయలు నేను చేసినటువంటి వర్క్ ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో అందరితో మాట్లాడి తలాకు ఒక రోడ్డు చేద్దామని మాట్లాడి ఒప్పించి అందరినీ కూడా అన్ని ఊర్లకి రోడ్డు వేసి, రోడ్డు వేసిన తర్వాత బిల్లు నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు డబ్బు పడితే ఈ అన్ని రోగాలకి మందైనటువంటి వ్యక్తి ఆ కంపెనీ వాడికి ఫోన్ చేసి ఆ డబ్బు ఇవ్వద్దు, ఎన్నికలయ్యేంత వరకు ఇవ్వద్దు, నాకు ట్రాన్స్ఫర్ చేయని చెప్పాడు. ఎవరో ప్రణయ్ అంట, వాళ్ళ అతను ప్రణయ్ ఉంటే వాళ్ళ ఆఫీస్లో పోయి కూర్చున్నాడు. మేమన్నా బిల్లు వచ్చింది కదా, మా వాళ్ళు ఏదో చిన్న చిన్నగా అప్పులు చేసి రోడ్లు వేశారు, వాళ్ళ డబ్బులు పంపిమని పన్నెండో తేదీ మార్చి వరకు అడుక్కున్నా, అధికారులతో చెప్పి పంపించా, మాజీ ఇంటికి పంపించా, వర్కులు చేసే వాళ్ళు మాజీ ఇంటికి పోయి అయ్యా చెప్పండి పద్ధతి కాదు, ఈ డబ్బులు ఇచ్చేయమని చెప్పండి అంటే, నువ్వు మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయావా, నువ్వు వాడు డబ్బులు ఇవ్వట్లేదు అని వీళ్ళకి చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు ఇవ్వద్దని నువ్వు చెప్పి నటించావు.
దానికి అమర్నాథ్ రెడ్డి గారు ఆ రోజు చెప్పాడు కెలవాదిలో, వాడెవడో శ్రీనివాస కన్స్ట్రక్షన్ వాడిని పట్టుకొని రా, డబ్బులు వసూలు చేసుకో అన్నాడు. మీకు అందరికీ గుర్తుందో లేదో, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ శ్రీనివాస కన్స్ట్రక్షన్ మీద కాంట్రాక్టర్ కంప్లైంట్ ఇచ్చాడు, ఇట్లా మా డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడంటే వీకోట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయ్యి ఎంక్వైరీకి అతను తీసుకొని వస్తే వాళ్ళు ఫోన్ చేసి నీ మెడితో కొట్టలేదా అని అడుగుతా ఉన్నారు. వాళ్ళ ఇంటి వాళ్ళు ఫోన్ చేసి నీ మెడితో కొట్టలేదా, ఏదో అమర్నాథ్ రెడ్డి నీ వల్ల మా ఆయన్ని పోలీస్ స్టేషన్కి తెచ్చుకోపోయారని అడగలేదా? వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పిన సమాధానం ఏమంటే, అయ్యా మీరు పని చేశారు, మీ డబ్బులు మా దగ్గర ఉంది, కానీ ఆయన ఇయ్యొద్దంటా ఉన్నాడు. అంటే నువ్వెంత దుర్మార్గుడివి, ఇలాంటి దుర్మార్గుడిని ఎట్లా భరించారు పలమనేరు ప్రజలను కూడా నేను ఆలోచిస్తూ ఉన్నారు. అయిపోయింది, నేను డబ్బులు ఇచ్చేస్తానని ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని మీరు అందరూ కూడా చూడాలా, మేము చేసినటువంటి వర్కులకి పది పర్సెంట్ కమిషన్ తీసుకుంటున్నాడు, తీసుకున్నాడు, ఇచ్చాము కూడా. ఆయన తీసుకోలేదు అంటే రేపు శివాలయంకి వచ్చి ప్రమాణం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. లేదంటే మీడియా సోదరులారా మీరందరూ కూడా పది గంటలకు శివాలయం రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా.